ఫ్రెండ్స్ పైకి అయితే వచ్చాను చూడండి. శ్రీ త్రికోటేశ్వర స్వామివారి దేవస్థానం కోటప్పకొండ అని రాసి మహాశివరాత్రి అని రాసి చూడండి. కిందకు వచ్చేసా, ప్రభలాన్ని స్టార్ట్ అయినాయి చూడండి. నందీశ్వర స్వామివారి దగ్గరికి అయితే వచ్చాం చూడండి.
ఈరోజు కోటప్పకొండ తిరునాల ప్రతి బ్లాగ్స్ లో చూపిస్తానే ఉంటాను. అండ్ చాలా యూట్యూబ్ ఛానల్స్ చూపిస్తారు. ఈరోజు కొండ తిరునాల అయిపోయింది. అండ్ ఈ రోజు ఎలా ఉందనేసి చూపిస్తాను. ఎందుకంటే ఈరోజు స్పెషల్ Monday కాబట్టి, నిన్న సండే పండగ అయిపోయింది, తిరునాల అయిపోయింది. ఈ రోజు Monday కాబట్టి ఎలా ఉన్నారు రష్ అన్ని చూపిస్తాను. కొండ పైన ఎలా ఉందో కూడా చూపిస్తాను.
చాలా చూడండి ఎంతమంది వచ్చారో. ఈరోజు Monday పండగ అయిపోయింది. మేము పైకి వెళ్తున్నాం దర్శనానికి. చూడండి ఎంతమంది ఉన్నారు. ప్రభలు అయితే వెళ్ళిపోతున్నాయి అక్కడ. మళ్ళీ అడ్డుగాడు చూడండి, ఈత రాదు నీళ్ళ దిగి. ప్రభలన్నీ నష్టపేట దగ్గర విలేజెస్ లో ఉన్న ప్రభలు. మనం కొండకు వచ్చేటప్పుడు గ్రాండ్ గా తీసుకెళ్తాం చూసాం కదా, ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా గ్రాండ్ గానే తీసుకెళ్తాం చూడండి. డప్పులు దరువులతో ప్రభనైతే తీసుకెళ్తున్నారు.
Exclusively mixed by D J Krishna.
కొంచెం ఫుల్ గానే ఉందనుకోండి, మరీ నిన్న అంత కాదు, నిన్నంత రష్ అయితే లేదు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం, టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం, హండ్రెడ్ రూపీస్ దర్శనం, ఫ్రీ ఫ్రీ దర్శనం. నిన్న ఈ క్యూలు మొత్తం ఫుల్. ఇదిగోండి ఫ్రెండ్స్ వ్యూ చూడండి, ప్రభలు ఎట్ట కనపడుతుంది చూడండి మంచులో. ఇంకా తీసుకెళ్ళలేదు, ప్రభలన్నీ అక్కడే ఉన్నాయి. మంచులో చూడండి ఎలా కనపడుతుందో. నేను వినాయక స్వామి వారి దగ్గర అయితే ఉన్నాను.
ఇదిగోండి టెంపుల్ సన్ రైజ్. ఇప్పుడే దక్షిణామూర్తి స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. నందీశ్వర స్వామివారి దగ్గరికి అయితే వచ్చాం. నందీశ్వర స్వామివారి దగ్గరికి అయితే వచ్చాం. చూడండి, చాలా నీట్గా అయితే కడిగి శుభ్రంగా పూజ చేశారు నిన్న. ఎంట్రన్స్లో మాత్రం పూలు ఏం కట్టలేదు, అవి అంతే ఉన్నాయి, నార్మల్గానే ఉంది. మెట్ల మీద వచ్చే వాళ్ళకి ఏర్పాట్లు అయితే బాగా చేశారు చూడండి. షెల్టర్స్ ఇప్పుడైతే ఎలో లేదంట మెట్లు దర్శనం. మార్నింగ్ మార్నింగ్ వ్యూ చాలా బాగుంది ఫ్రెండ్స్. పైకి అయితే వచ్చాను చూడండి. శ్రీ త్రికోటేశ్వర స్వామివారి దేవస్థానం కోటప్పకొండ అని రాసి మహాశివరాత్రి అని రాశారు చూడండి. చాలా బాగుంది నిజంగా. కెమెరాలో ఎలా ఉందో తెలియదు కానీ చాలా చాలా బాగా డిజైన్ చేశారు. ఇదైతే వైడ్ యాంగిల్లో పెడతాను చూడండి. చూడండి చాలా బాగుంది చూడండి. ఫ్రంట్ శివలింగం చాలా బాగుంది వ్యూ అయితే. చూడండి లోపల లోపల ఎలాంటి చేంజెస్ అయితే లేవు. బయట చాలా చాలా బాగుంది బయట చెప్పాలంటే. వైడ్ యాంగిల్లో పెట్టాను. మెట్ల పూజ అయితే ఇప్పుడు ఎలో చేయట్లేదు. పైన డెకరేషన్ అయితే అసలు చాలా బాగుంది. ఈరోజు సోమవారం కదా, జనం ఏ మాత్రం తగ్గలేదు స్వామివారికి. నిన్న పండగ అయిపోయినా సరే ఇక్కడ ఉండి నిద్ర జాగారం చేసి మళ్ళీ స్వామివారి దర్శనానికి అయితే వచ్చారు. చూడండి క్యూ అయితే చూడండి మామూలుగా లేదు. లోపల దాకా ఉంది క్యూ చూడండి, ఫుల్ ఉంది క్యూ. జనం అయితే ఫుల్గా ఉన్నారు. ఈవినింగ్ చూడండి కోటప్పకొండ ప్రభలు అయితే ఇంకా కన కనబడుతున్నాయి, ఇంకా వెళ్ళలేదు. ప్రభలైన చూడండి ఫుల్ రష్ ఉంది. అటు నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు, ఇటు నుంచి క్యూ లైన్ చూడండి బయట దాకా ఉన్నారు. క్యూ లైన్ చూడండి ఎంత ఉందో, చాలా క్యూ లైన్ అయితే ఉంది. లోపలికి వెళ్ళేటప్పటికి మేబీ I think so ఇప్పుడు ఎయిట్ అయింది, నైన్ థర్టీ అయిద్దాం అనుకుంటా. టూ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కూడా లేవంట తీసుకుందామని. దర్శనం అయితే సక్సెస్ఫుల్ కంప్లీట్ అయింది. వన్ అవర్ థర్టీ మినిట్స్ అయితే పట్టింది దర్శనానికి. చాలా రష్గా అయితే ఉంది. ఇంకా ప్రభలు పోవాలా చూద్దాం. కిందకి వచ్చేసా, ప్రభలన్నీ స్టార్ట్ అయినాయి చూడండి. రిటర్న్ అయితే స్టార్ట్ అయినాయి అన్ని. మన రోడ్లో కనపడతానే ఉంటాయి. నిద్రపోతున్నాడు.
గుంట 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 అటు చిన్నగా పోయినండి. చిన్నగా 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 చీరలు తీసుకోండి, చిన్నగా పారండి, అడవుడి వద్దు. చిన్నగా చిన్నగా అదిలిపాకురా, అదిలిపాకు, వాళ్ళు తిరగద్దు. చిన్నగా చిన్నగా చిన్నగా. ఎవరి దానికి? చిన్నగా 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 చిన్నగా.